పిన్ని గారు ఏం కొత్త సినిమా అప్పుడే ఇచ్చేసాడా నెట్ఫ్లిక్స్కి?
ఆ, రామ్మాయి రా.
ఆయన నెట్ఫ్లిక్స్వి ఇట్లివి సబ్స్క్రిప్షన్ తీసుకోమంటే తీసుకోవట్లేదు పిన్ని గారు.
అదేంటమ్మాయి, ఎందుకని?
ఆ ఏముంది, తీసుకున్న దగ్గర నుంచి పిల్లలు టీవీ దగ్గర కూర్చుంటున్నారు, సరిగ్గా చదవట్లేదు, నువ్వు కూడా పని మానేసి టీవీ దగ్గర కూర్చుంటున్నావు, వాళ్ళకి మార్కులు కూడా సరిగ్గా రావట్లేదని. నాకు ఈ సినిమా అంటే ఎంత ఇష్టమో పిన్ని గారు.
నాకు ఇష్టమే, రా వచ్చి చూద్దాం ఇద్దరం కలిసి.
వచ్చి కూర్చుంటే పనులు ఎక్కడ అవుతాయి పిన్ని గారు? రెండున్నర మూడు గంటలు మీ ఇంట్లో కూర్చుంటే ఆయన ఊరుకుంటారా? పనులు కూడా అవ్వవు నాకు. పిన్ని గారు, ఈ నెట్ఫ్లిక్స్ యూజర్ ఐడి పాస్వర్డ్ నాకు ఇచ్చారంటే ఎంచక్కా మా ఇంట్లో కూర్చొని పని చేసుకుంటూ చూసుకుంటా నేను సినిమా.
ఏ నాకు తెలియదమ్మా, బాబాయ్ గారు అందులో పెడతారు డైరీలో.
ఆ డైరీలో రాసారా?
ఆ, నాకు తెలియదు కదా, ఏదో నువ్వే చూసుకో.
ఆ, సరే పిన్ని గారు.
A few moments later.
ఏంటి నెట్ఫ్లిక్స్ రావట్లేదు, ఎర్రర్ చూపెడుతుంది ఏంటి?
పిన్ని గారు కొంచెం పంచదార ఉంటే ఇస్తారు?
ఆ, ఆ, తీసుకెళ్ళు కానీ కానీ నెట్ఫ్లిక్స్ రావట్లేదు ఏంటో చూడమ్మా, ఏంటి ఎర్రర్ చూపెడుతుంది, నీకు వస్తుందా?
ఆ, ఉండండి చూసొస్తాను.
ఎంత చెప్పినా అంతే.
ఆ, హలో అమ్మా, నీకెప్పుడు చూడమని చెప్పానా నెట్ఫ్లిక్స్? రాత్రి ఏడున్నర తర్వాత చూడమని చెప్పానా? ఇది పిన్ని గారు చూసే టైం, ఇక్కడ పిన్ని పిన్ని గారికి పోయింది ఇక్కడ. ఆ, రాత్రికే చూడు, ఇప్పుడు అర్జెంటుగా సైన్ అవుట్ చేసేసాయి. అదే పనిగా నేను అక్కకు కూడా ఇప్పుడు ఫోన్ చేసి చెప్పలేనులే కానీ నువ్వు చేసి చెప్పేసాయి అక్కకు కూడా, రాత్రిలే చూడాలి. ఆ, సైన్ అవుట్ చేసేయండి. ఆ, ఆ, సరే. ఆ, పిన్ని గారు అదేదో నెట్వర్క్ ప్రాబ్లం అనుకుంటా, ఇప్పుడు ఆన్ చేయండి వచ్చిద్ది, నాకు ఇప్పుడు వస్తుంది.
ఆ, ఆ.
ఆ, ఆ, అదిగోండి నేను చెప్పానా?
ఆ, వస్తుందమ్మా ఇప్పుడు. ఏం జరిగిందా? నెట్వర్క్ ప్రాబ్లం అయింటది.
ఆ, సరే కానీ నాకు కొంచెం పంచదార ఇస్తే నేను వెళ్తాను ఇంకా.
అలాగేనమ్మా.